మేధాసూక్తం. మేధాదేవీ జుషమాణాన ఆగాద్విశ్వాచీ భద్రా సుమనస్యమానా త్వయా జుష్టానుదమానా దురుక్తాన్ బృహద్వదేమ విధదే సువీరాः. త్వయా జుష్టఋషిర్భవతి దేవి త్వయా బ్రహ్మాగతశ్రీరుతత్వయా త్వయా జుష్టశ్చిత్రం విందతే వసుసానో జుషస్వద్రవిణో న మేధే. మేధాం మ ఇంద్రో దదాతు మేధాం దేవీ సరస్వతి మేధాం మే అశ్వినా ఉభావా దత్తాం పుష్కరస్రజ. అప్సరాసు చ యా మేధా గంధర్వేషు చ యన్మనః దైవీం మేధా సరస్వతి సా మాం మేధాసురభిర్జుషతాగుం స్వాహా. ఆమాం మేధాసురభిర్విశ్వరూపా హిరణ్యవర్ణా జగతీ జగమ్య ఊర్జస్వతీ పయసా పిన్వమానా సా మాం మేధాసు ప్రతీకా జుషంతాం. మయి మేధాం మయి ప్రజాం మయి అగ్నిస్తేజో దధాతు మయి మేధాం మయి ప్రజాం మయీంద్ర ఇంద్రియం దధాతు మయి మేధాం మయి ప్రజాం మయి సూర్యో భ్రాజో దధాతు.